నమస్తే AVADHANAM. గ్లోబల్ విలేజ్, ప్రపంచం అంతా ఒక్కటిగా అయిపోయింది అని మనం చాలా కాలం నుంచి చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా డిజిటల్ ఇన్నోవేషన్స్, డిజిటల్ గ్యాప్ ఇదైన తర్వాత, తగ్గిన తర్వాత ప్రపంచంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కమ్యూనికేషన్ సిస్టమ్ చాలా ఈజీ అయిన తర్వాత ప్రపంచం చాలా చిన్న కుగ్రామం అయిపోయింది. You can reach any distance in any time, in no time, in very fast you can reach any part of the globe and communicate అన్న దీంట్లోకి వచ్చేసింది మనం. అందుకని గ్లోబల్ విలేజ్ అని పిలుచుకుంటూ వచ్చాం. అయితే ఈ గ్లోబల్ విలేజ్ దాని స్వరూపాన్ని మార్చుకుంటుంది. ఎక్కడికక్కడ స్ట్రాంగ్ బ్లాక్స్ తయారయ్యి అవతల వాళ్ళని తమ పరిధిలోకి రానివ్వని పరిస్థితులు క్రమంగా తలెత్తుతున్నాయి. అట్లీస్ట్ ఒక మూడు ఇన్సిడెంట్స్ రీసెంట్గా జరిగినవి చూస్తే how it is shrinking, కుప్పకూలిపోతుంది ఒకటి, and how the barriers are growing, చాలా పెద్దవైపోతున్నాయి. ఆ అడ్డుగోడలు అడ్డుకట్టలు చాలా పెద్దవవుతున్నాయి. అండ్ మనం ట్రంప్ని చూసాం, Donald Trump, American president, how he is how he is doing, right? America first అన్న దీంట్లో he is doing whatever it is. అది రైటా రాంగా ఇదేమిటనేది కాలం తర్వాత చెప్తుంది. అయితే కేవలం అక్కడే కాదు, మనం ఇక్కడ మన రాష్ట్రం తెలంగాణలో ఏం జరిగింది? మార్వాడీస్ గోబ్యాక్ అని ఒక ఉద్యమం మొదలైంది, రైట్? వాళ్ళు బిజినెస్ ఎలా చేస్తున్నారు, ఏమిటి, వాళ్ళు మొత్తం ఆక్రమిస్తున్నారు, ఇవన్నీ మాట్లాడే వాళ్ళంతా కూడా అంగీకరించవలసిన ఒక విషయం ఏమిటంటే, they do business like a business and it is a family inheritance. కుటుంబాలు కుటుంబాలు దాని మీదే బతుకుతాయి. అండ్ చాలామంది ఇది అంగీకరిస్తారు బహుశా. వాళ్ళ షాపులు పొద్దుట ఆరు, ఐదున్నర, ఆరు, ఆరున్నరకు తెలిస్తే రాత్రి పదకొండున్నర వరకు ఉంటాయి, పదకొండున్నర వరకు ఉంటాయి. మీకు వాడి దగ్గర ఏ వస్తువు లేదు అనేది లేదు, రైట్? వాళ్ళు చాలా ఇచ్చేస్తున్నాడు, వాళ్ళ కోఆర్డినేషన్ ఉంది, ఇంకోటి ఇంకోటి, వాళ్ళు మమ్మల్ని ఎదగనట్లేదు అని మన వాళ్ళు ఎవరిని మాట్లాడితే, అసలు వాళ్ళ స్థాయిలో do you invest, do your community support you, or have you that much of patience involving all your family members? మీ కుటుంబ సభ్యులు అందరినీ ఇన్వాల్వ్ చేసి అంతగా బిజినెస్ చేసేటంత నైపుణ్యాలు మీరు పెంచుకున్నారా? అంటే చాలా బాగా పనిచేసేవాడిని, చాలా బాగా కష్టపడుతున్న వాడిని చూసి కష్టపడని వాడు, ఆ స్థాయిలో కష్టపడినవాడు, ఆ స్థాయిలో నైపుణ్యం లేనివాడు ఈర్ష్య చెందడం ఉంది, అది మినహా ఇంకోటి కాదు. That is one. Okay, right. వాళ్ళు లోకల్ వీటిని గౌరవించట్లేదు, ఇంకోట్లేదు ఇంకోట్లేదు అంటే అది ఊరికే we are taking it as an excuse for revolting against them. At least that's what I felt. That is one. Second, ఇక్కడ within the country we are not allowing someone to come and do business here, right? That's what the Marwadi go back slogan is. ఎందుకంటే వాళ్ళు మాకు బిజినెస్ లేకుండా చేస్తున్నారు, మమ్మల్ని సర్వైవ్ కాకుండా చేస్తున్నారు అని whatever it is they are doing, right? ఇదే పరిస్థితి across the globe people of Indian origin are going to face, are already facing, not only going to face, are already facing. ఇక్కడ మీరు మార్వాడీలకి ఏం చెప్పి మార్వాడీలు మా వాళ్ళ మార్వాడీల వల్ల మేము నష్టపోతున్నాం అంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా భారతీయుల గురించి ఇదే మాట మాట్లాడుతున్నారు. దీనికి ఏం సమాధానం చెప్పాలి చెప్పండి. ఐర్లాండ్, డబ్లిన్, అక్కడ భారతీయుల మీద దాడి జరిగాయి. I think last month, August, July, I think it it's in July, జూలైలో జరిగిన ఇన్సిడెంట్స్. ఒక ఐదు ఆరు సంఘటనలు జరిగాయి అక్కడ. అవి జరిగిన తర్వాత Indian embassy has responded and caution people, మీరు ఒక్కరూ బయటకు వెళ్ళకండి, వెడితే ఒక నలుగురు ఐదుగురు కలిసి వెళ్ళండి, అక్కడ పరిస్థితులు బాగులేవు అని ఇండియన్ ఎంబసీ ఆ తర్వాత వార్నింగ్ ఇచ్చింది. That is one. రెండోది, యూకేలో, యునైటెడ్ కింగ్డమ్లో కొంతమంది సిక్కులని ఇచ్చి కొట్టారు Britishers, and they are teenagers. ఇక్కడ అక్కడ కూడా ఈ రెండు సంఘటనలు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు టీనేజర్స్. సరే, ఇక్కడ మార్వాడిది మార్వాడికి వ్యతిరేకంగా ఇచ్చేసిందంతా కొన్ని గ్రూపులు కలిపి చేసాయి, బట్ అక్కడ it's only teenagers are doing it. Imagine, ఇక్కడ మీరు మార్వాడీలు మా దగ్గరికి రావద్దు అని మీరు ఏ మాట అయితే చెప్తున్నారో, భారతీయులు మా దగ్గరికి రావద్దు, లీవ్ our country అని వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ మీరు చేసింది కరెక్ట్ అయితే అక్కడ వాళ్ళు చేసింది కరెక్టే. Do you want all the Indians to come back because of the situations, or do you wish it has to be changed? ఎందుకంటే ఒక పని ఒకడికి తెలిసినప్పుడు ఆ పని వాడే చేస్తాడు బాగా, మిగిలిన వాళ్ళు కూడా చెయ్యరు బాగా, కానీ వాడు చేసినది బాగా వీళ్ళు చేయలేరు. That is the expertise, whatever it is. And wherever is expertise we have to invite. Are we ready? Or ఇదే సిచ్యుయేషను మిగిలిన వాళ్ళకి కూడా వర్తిస్తుంది కదా భారతీయులు. ఎందుకంటే చాలామంది పిల్లలు అక్కడ ఉంటారు కదా, చాలామంది ఉన్నారు, ఏం డౌటే లేదు. ఒకప్పుడు అమెరికా పెద్ద డ్రీమ్, అసలు అమెరికా వెళ్ళగలమా అన్న పరిస్థితి. అక్కడి నుంచి ఆర్థిక సంస్కరణల కారణంగా we have grown, our education system has improved, and we are able to send children for higher education abroad because of various financial advantages. Now all of them are facing the same situation what we forced on Marwadi community here. ఈ రెండింటిని ఇచ్చేసి, if you feel it is right what we did to Marwadis, then it is right across the globe for Indians. Think about this. We have to introspect. AVADHANAM.